జై శ్రీరామ్. నమస్తే ఫ్రెండ్స్. వైకుంఠ రాముడు, చతుర్భుజ రాముడు, భద్రగిరి నారాయణుడిగా పిలువబడే భద్రాద్రి రామయ్య దర్శనానికి వచ్చామండి. ఇప్పుడే బస్సు దిగామండి. సమయం 6 గంటలు అవుతుంది. భద్రాచలం వంతెన దాటగానే రామాలయం వెళ్ళడానికి స్టాప్ ఉంటుందండి. మేము బస్సు అక్కడే దిగాము. ఈ స్టాప్ నుండి టెంపుల్కి నడిచి వెళ్ళడానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనం బస్ స్టాండ్కి వెళ్ళామంటే బస్ స్టాండ్ నుంచి దేవాలయం 1.2 కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడైతే కొంచెం దగ్గర, ఉదయమే కాబట్టి సరదాగా వాక్ చేసుకొని వెళ్దామని ఇక్కడే దిగాము. మనం దేవాలయానికి వెళ్ళే దారిలోనే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. పక్కనే రూమ్స్ కూడా ఉంటాయి. ఈ దేవస్థానం రూమ్స్ దగ్గర నుండి దేవాలయం 600 మీటర్స్ దూరం ఉంటుందండి. మేము ఇక్కడే రూమ్ బుక్ చేసుకున్నామండి. శ్రీరామ సదన్లో 400కి రూమ్ దొరికింది. దేవస్థానం రూమ్స్ గురించి సపరేట్ వీడియో చేశానండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి కార్తీక పుణ్యస్నానం చేయడానికి గోదావరి నదికి బయలుదేరామండి. గోదావరి ఘాట్కు వెళ్ళడానికి దారి, దేవాలయానికి వెళ్ళే దారి ఒకటేనండి. దేవాలయం వెనకాలే మనకి గోదావరి ఘాట్కు వెళ్ళే దారి ఉంటుంది. దేవాలయం యొక్క పడమటి ద్వారం ఎదురుగా ఈ ఘాట్కు వెళ్ళే ఎంట్రన్స్ ఉంటుందండి. గోదావరి స్నానం ఆచరించడానికి ఘాట్ దేవస్థానం రూమ్స్ దగ్గర నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. అదే దేవాలయం దగ్గర నుంచి అయితే హాఫ్ కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. గోదావరి ఘాట్కి రావడానికి దేవస్థానం రూమ్ నుంచి ఇంకొక దారి కూడా ఉందండి. మేము వెళ్ళేటప్పుడు ఒక మార్గం, వచ్చేటప్పుడు ఇంకో మార్గంలో వచ్చాము. ఎర్లీ మార్నింగ్ వాతావరణం చాలా కూల్గా ఉందండి. ఇక్కడ గోదావరి చూడడానికి చాలా అందంగా, ప్రశాంతంగా బాగుంది. ఇదేనండి టెంపుల్ పడమటి వైపు నుంచి మనం వచ్చిన దారి. గోదావరి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. నీరైతే అంత ఎక్కువ ప్రవాహం లేదు. ఇదేనండి గోదావరి ఘాట్. జనం పెద్దగా ఏమీ లేరు. అయితే ఇక్కడ ఈ ఒడ్డున కొంచెం స్నానం చేయడానికి అంతగా అనుకూలంగా బాగోలేదండి. అందుకని బోట్ పెట్టారు. అవతల ఒడ్డుకు వెళ్ళి స్నానం చేయడానికి అక్కడ బాగుంటుందంట. అవతల ఒడ్డుకు వెళ్ళి స్నానం చేయడానికి ఒక మనిషికి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఇది శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అండి.
శ్రీ వల్లిదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, కాశీ
వెనకాల ఉన్న ఆలయం శ్రీ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మరియు కాశీ విశ్వేశ్వర గణపతి ఆలయము. పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. అమ్మవారు. భక్తులందరూ కార్తీక పుణ్యస్నానం చేసుకొని ఇక్కడికి వచ్చి కార్తీక దీపం వెలిగించుకుంటున్నారు. ఈరోజు క్రౌడ్ అంతగా ఏమీ లేదండి, చాలా తక్కువగా ఉన్నారు. ఈ కనిపిస్తున్నది కేశఖండనశాల. ఒక వ్యక్తికి తలనీలాలు ఇవ్వడానికి 50 రూపాయలు వసూలు చేస్తున్నారండి. గోదావరిలో నీరు అంతగా లేకపోవడం వల్ల ఘాటు అంతా బురద బురదగా ఉందండి. మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమీ లేదు. మేము కూడా స్నానం ఇటువైపే చేసామండి. నది దాటి అటువైపు వెళ్ళి స్నానం చేయాలంటే బోట్ ఫుల్ అవుతే కానీ తీయడంట. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారండి. బోట్ కదలడానికి టైం పడుతుందని ఇంక ఇటువైపే స్నానం చేసేసాం. కార్తీక స్నానం చేసిన ఆడవాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాట్లు ఏమీ కనిపించలేదండి. అందరూ అలాగే తడి బట్టలతోనే రూమ్కి వెళ్ళిపోతున్నారు.
ఇదే గోదావరి
ఇప్పుడే మా నదీ స్నానం కంప్లీట్ చేసుకొని తిరిగి రూమ్కి వెళ్తున్నామండి.
లో గోదావరి ఈ గట్టెక్కి అటువైపు వెళ్ళాలి.
ఇందాక ఘాట్కి వచ్చేటప్పుడు దేవాలయం వెనక నుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఇటు ఘాట్ పక్క నుంచి వేరే దారి ఉంది, ఇది కూడా చూద్దామని ఇటు నుంచి వెళ్తున్నాము.
సీతారామస్వామి ఇక్కడ నీళ్ళ
ఇప్పుడు అందరం రెడీ అయ్యి స్వామివారి దర్శనానికి బయలుదేరామండి.
ఎలా పెట్టి.
మేము రాసిన రామకోటి పుస్తకాలు కూడా తీసుకొచ్చామండి. స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా పుస్తకాలకు హుండీ ఏర్పాటు చేశారు, అందులో వేయాలి. ఇందాక మనం నదీ స్నానంకి వెళ్ళినప్పుడు చూపించాను కదా, సేమ్ అదే దారి అండి. దేవస్థానం రూమ్స్ నుంచి టెంపుల్ 600 మీటర్స్ ఉంటుంది. అదిగో కనిపిస్తున్నదే దేవాలయం.
ఇదేనండి రాముల వారు వెలిసిన భద్రగిరి చిన్న కొండ. మేరు మేనకల కుమారుడే భద్రుడు. భద్రుడు కోరిక మేరకు భద్రగిరిపై వెలసిన శ్రీరాముడు భద్రాద్రి రాముడయ్యాడు. ఇది ప్రసాదం కౌంటర్ అండి. మనం స్వామివారి దర్శనం అయ్యాక ఈ మార్గం గుండే బయటికి రావాలి. ఈరోజు భక్తుల రద్దీ అంతగా ఏమి లేదండి, ఖాళీగానే ఉంది. ఇక్కడ మొబైల్ ఫోను మనం కొంతవరకు తీసుకువెళ్ళవచ్చండి. పైన హనుమాన్ టెంపుల్ ఉంది, అక్కడ దాకా తీసుకువెళ్ళొచ్చు. అక్కడ నుంచి లోపలికి ఎలవ్ లేదండి. మనం కిందే మొబైల్ ఫోన్ పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ మొబైల్ ఫోన్కి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదంతా ఆలయానికి వెళ్ళే క్యూ మార్గం అండి. ఆ కనిపిస్తున్న మెట్లు ఎక్కితే ప్రధాన ఆలయానికి వెళ్తామండి. ఇక్కడ గోశాల ఉందండి. గోశాలలో గో ప్రదక్షిణ, గోపూజ ఉంది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఇక్కడ చేయించుకోవచ్చు. ఈ కనిపిస్తున్నది మొబైల్ కౌంటర్ అండి. ఇక్కడే మనం మొబైల్ పెట్టుకోవాలి.
స్వామివారి గోశాల వద్ద గోపూజ జరుగుతుంది. గోపూజ 25 రూపాయలు, గోగ్రాసం 20 రూపాయలు. జై శ్రీరామ్.
ఇదేనండి చిత్రకూట మండపం. ఇక్కడ స్వామివారి వ్రతాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం రండి. మీరు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆలయం పైన ఉన్న సుదర్శన చక్రం స్వయంగా స్వామివారే వైకుంఠం నుండి పంపించారండి. మీరు దర్శనం చేసుకోవడం మర్చిపోకండి.
కుటుంబ సభ్యులు 1110 రూపాయల సమర్పణ.
ఇదేనండి భద్రాద్రి రామాలయ గోపురం. ఈ గోపురం దాటి లోపలికి వెళ్తే మనం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మనకి మొబైల్ ఫోన్ ఇక్కడ వరకే అనుమతి ఉంటుందండి. ఇక్కడ నుంచి మొబైల్ ఫోన్ అనుమతించరు. ఇది ఆంజనేయ స్వామి ఆలయం. భక్తులు రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇటువైపు కూర్చోబెట్టి వెనక వైపు నుంచి పంపిస్తారండి.
ఇక్కడేనండి స్వామివారి పూజలకు, శీఘ్ర దర్శనంకు, అభిషేకములకు, కళ్యాణమునకు టికెట్లు ఇస్తారు.
నరసింహ గారు 101 రూపాయలు సమర్పణ. కృష్ణ గారు 101 రూపాయలు సమర్పణ.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన భక్తురాలు పోకల దమ్మక్క, సీతారాములను పూజించిన మొదటి భక్తురాలు. సీతారాములు పోకల దమ్మక్కకి స్వప్నంలో కనిపించి ఎక్కడ వెలిసారో వివరించగా ఆమె స్వామివారిని వెలికితీసి తాటాకులు పందిరి వేసి స్వామివారిని పూజించి తాటి పండ్లు నైవేద్యంగా సమర్పించిన మొదటి పరమ భక్తురాలు. ఇక్కడ రామాలయంలో విశిష్టత ఏమిటంటే రాముల వారి ఎడమ తొడపైన సీతమ్మ వారు ఆసీనులై ఉంటారు. లక్ష్మణస్వామి కూడా ఎడమ భాగంలోనే రాముల వారికి పక్కన నిలబడి ఉంటారు. ఇక్కడ మరో విశేషము ఆలయ గోపురంపై ఉన్న సుదర్శన చక్రం. భక్తరామదాసుకి స్వామివారే స్వయంగా అనుగ్రహించారు. స్వామివారి దర్శనం అయ్యాక తప్పకుండా సుదర్శన చక్రాన్ని దర్శించాలి. దర్శనం బాగా జరిగిందండి. అన్నదానానికి వచ్చాము. మనకి స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడే దేవాలయంలోనే అన్నదానం టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ ఉన్నవారిని మాత్రమే భోజనానికి అలౌ చేస్తారండి. ఇక్కడ అన్నదానం 11:30కి స్టార్ట్ చేస్తారండి. టోకెన్స్ ఉన్నంత వరకే భోజనం వడ్డన చేస్తారు. ఈ అన్నదాన సత్రము ఆలయానికి ఉత్తర ద్వారంకి ఎదురుగా ఉన్న మార్గం వైపు ఉంటుందండి. స్వామివారి అన్నప్రసాదం ఇదేనండి ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారానికి ఎదురుగానే ప్రతి ఏటా స్వామివారి కళ్యాణం జరిగే మండపం ఉంటుంది. ప్రతి ఏటా మనం టీవీలో చూసే సీతారాముల వారి కళ్యాణం ఇక్కడే జరుగుతుందండి. జై శ్రీరామ్. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.